ఎవరిని పిచ్చోళ్ళు చేస్తున్నారా? ఎవరిని పిచ్చోళ్ళు చేస్తున్నారు? ఎవరిని ఎర్రి వాళ్ళ కనిపిస్తున్నారా, లేకపోతే పిచ్చోళ్ళ కనిపిస్తున్నారా? ఏ దేశాన్ని కదిలించిన దైవ సేవకుడు మర్డర్ జరిగిన దాన్ని ఒక యాక్సిడెంట్గా పరిగణిస్తారా? దానికి 5-6 రకాల ఎవిడెన్స్ కనిపిస్తున్నాయి. ఆయన 100% హత్యే. నేను 22 ఏళ్ల క్రితం జైలుకి వెళ్ళాను. ఈ జైలుకి హత్యా నేరం కింద జైలుకి వెళ్ళిన మేము, మా పెద్దవాళ్ళు మర్డర్లు చేస్తే మేము హత్యా నేరం కింద జైలుకి వెళ్తే, మేము జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత బెయిల్ మీద ఇలాంటి ప్రవీణ్ పగడాల లాంటి వ్యక్తులు వాళ్ళ వాక్యాలు విని మేము మారు మనసు పొంది సాధువులుగా మారాం. ఈ దేశానికి ఇలాంటి బోధలు చేసే వాళ్ళు అవసరం. అలాంటి నీతిమంతుడిని ఆయన గేమ్ ఆడతారు. మీరందరూ కూడా అధికారులకి, ఎస్పీ గారికి నేను గౌరవించి చెప్తున్నాను. 2 సీసీ ఫుటేజ్లు మీరు ఇచ్చారు, దాదాపు వెనకాల ఉన్నాయి, దాదాపు చాలా సీసీ ఫుటేజ్లు ఉన్నాయి. అవన్నీ తీస్తే కనుక ఎవరు ఆ హంతకులు అనేది తేలిపోతుంది. ఖచ్చితంగా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మేమేదో సాధువులంగా ఉన్నాం కాబట్టి ఇట్లా వార్నింగ్లు ఇస్తాం అనుకోవద్దు. మేము దేవుని పక్షంగా నిలబడుతున్నాం. సైన్యములకు అధిపతికి దేవుని పక్షంగా, యెహోవా పక్షంగా నిలబడి మేము వార్నింగ్లు ఇస్తున్నాం. ఎందుకంటే మీకు క్షేమం కాదు. ఈ దేశానికి సేవ చేసిన వాళ్ళు ఈ ప్రవీణ్ పగడాల లాంటి వాళ్ళు, లేదా మాలాంటి పాస్టర్స్. ఒక కృష్ణమనాడైన నేను ఇంత ఆవేశంగా ఎప్పుడు మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదు తెలుసా? ఎందుకంటే సాధువుగానే ఉండిపోదాం, ఈ యాంగిల్ వద్దని అనుకున్నాం. కానీ ఇప్పుడు కూడా నేను ఆ యాంగిల్లో, రాడికల్ యాంగిల్లోకి వెళ్తలేదు. మన ఇంట్లో పిల్లలు చనిపోతే, మన ఇంట్లో అన్నయ్య చనిపోతే మనం మీరు ఇలాగే కామెంట్లు పెడతారా? దేశద్రోహిని కామెంట్ పెడుతున్నారు ఆయన్ని, లేకపోతే ఒక చచ్చాడు పేడ విరగడైందని కామెంట్ పెడుతున్నారు. ఎంత తప్పు చేస్తున్నారో తెలుసా? మీ నాలుక మీకు కీడు తీసుకొస్తుంది. బైబిల్లో జీసస్ చెప్పాడు. ఖచ్చితంగా చెప్తున్నాను అధికారులకు, పెద్దవాళ్ళందరికీ తెలియజేస్తున్నాను, ఎస్పీ గారికి గౌరవంగా తెలియజేస్తున్నాను, హోమ్ మినిస్టర్ గారికి తెలియజేస్తున్నాను, అదే సీఎం గారికి కూడా విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే టోల్ ప్లాజా దగ్గర హెడ్లైట్ పగిలిపోయింది. ఆయన అప్పటికే ఆయన ఘోరంగా డిస్టర్బెన్స్గా ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. అంతకు ముందు ఎవరు ఆయన కొట్టారు, ఎంత ఎంత వెనకాల పడి వెనకాల పడి కొట్టుకుంటూ వచ్చారో మనకు తెలియదు. కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి, వెనకాలన్న ఎంత గొప్ప హంతకులైనా, ఎలాంటి పెద్దవాళ్ళైనా సరే వాళ్ళు బయటికి రావాల్సిందే. వాళ్ళు బయటకు వచ్చి వారు ఖచ్చితంగా భారతదేశ రాజ్యాంగ ప్రకారంగా, అంబేద్కర్ గారి చట్ట ప్రకారంగా శిక్షలు పడాల్సిందే. ఎందుకన్నా తెలుసా? భారతదేశాన్ని ప్రేమించి చేస్తున్న కార్యక్రమాలు ఇవన్నీ. కాబట్టి ఆయన మర్డర్ జరిగిన చోట, లేకపోతే ఆయన కారుతో గుద్దేసినట్లుగా అక్కడ సీసీ ఫుటేజ్లు మనకు కనిపిస్తున్నాయి. గుద్దేసిన తర్వాత అది హైవే కాబట్టి ఎవరికి తెలియదు. అక్కడ కర్రలు ఉన్నాయి, బ్లడ్ ఉంది, రోడ్డు మీద బ్లడ్ ఉంది, అక్కడ బ్లడ్ ఉంది. ఆయన ఘోరంగా పరిస్థితి, ఆయన మూతిని కూడా గదివేసి కొట్టారు, రాడ్డులతో భయంకరంగా కొట్టారు, అదంతా వాసిపోయింది. ఇలాంటి పరిస్థితులు జరుగుతున్నప్పుడు ఎందుకు ఈ భారతదేశంలో నేను మౌనంగా ఉండాలి, గట్టిగా ఎందుకు వాయిస్ వినిపించకూడదని నేను ముందుకు వచ్చాను. ఇంతకుముందు ఎప్పుడు ఎంత ఇదిగా మాట్లాడలేదు. రాయలసీమ, ఆంధ్ర, తెలంగాణ అనేక చోట్ల ఈ 20 సంవత్సరాల నుంచి నేను సభలకు వెళ్ళి అనేకమైన పాపాత్ములను, నక్సలైట్లను, రౌడీ షీటర్లను, వేశ్యలను మార్చిన జీవితం నాది.
మా ప్రవీణ్ పగడాల లాంటి వ్యక్తులు కూడా వేసులు దొంగలు మార్చిన జీవితాలు వారిని దేవుడు నీతిమంతుడు అన్నాడు. ఆ నీతిమంతుడైన ప్రవీణ్ పగడాల వారి యొక్క హత్యని మీరు యాక్సిడెంట్గా చిత్రీకరిస్తే ఆ చిత్రీకరించిన ప్రతి వారికి కూడా భయంకరమైన శాపాలు వస్తాయి. అది గుర్తుపెట్టుకోండి. మీకు మంచిది కాదు, దేశానికి మంచిది కాదు. ప్రవీణ్ పగడాల దేశద్రోహనో లేకపోతే ఈయన ద్వారా సమాజానికి హాని ఉందనో చెప్పే వాళ్ళకి చెప్తున్నారు. ఆయన ప్రకటించేది ఈ సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రకటిస్తున్నాడు. ఇప్పుడు మన భారతదేశానికి మాజీ ప్రధానమంత్రి పివి నరసింహరావు గారు, ఆ పివి నరసింహరావు గారు ఆయన యేసుక్రీస్తు ప్రభు గురించి ఈ దేశానికి అంత అవసరం లేదు కదా అని జర్నలిస్టులు ఆయన అడిగితే ఆయన ఇచ్చిన సమాధానం తెలుసా? ఆయన ఇచ్చిన సమాధానం ఏంటంటే, ఆయనకి 14 భాషలు వచ్చు. ఆయన చెప్పిన మాట ఒకటే మాట అన్నాడు, ఈ క్రైస్తవ్యము లేకపోతే క్రీస్తు పాస్టర్స్ వలన దేశానికి ఉపయోగం ఉందా లేదని మీరు అడుగుతున్నారు నన్ను. వారి విషయంలో చెప్తున్న విద్యలు, పేదవాళ్ళకి అన్నం పెడుతున్నారు, సంస్థలు పెడుతున్నారు, విద్య లేని వాళ్ళకి విద్యను అందిస్తున్నారు, విధవరాలను పోషిస్తున్నాడు, అనేకమైన భారతదేశానికి గవర్నమెంట్ కూడా చేయలేని పనులు వారు చేస్తున్నారని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. కాబట్టి క్రిస్టియానిటీ పాస్టర్లు మన దేశానికి అవసరమని పివి నరసింహరావు గారు స్టేట్మెంట్ ఇచ్చాడు. ఖచ్చితంగా చెప్తున్నాను, అంతకంటే గొప్ప జ్ఞానం కలిగిన వాళ్ళ మీరు? భారతదేశానికి ప్రధానమంత్రి అంతకంటే గొప్ప జ్ఞానం కలిగిన వాళ్ళ? తర్వాత the great మరి గౌతమ్ బుద్ధ, క్రీస్తుకు పూర్వము 300 సంవత్సరాల క్రితము లేక 400 సంవత్సరాల క్రితం జీవితం అయింది. ఆ గౌతమ్ బుద్ధుడిని ఆయన ఒక కొత్త మతం తీసుకొచ్చాడు అని ఇక్కడుండ ఆర్య జాతి అనబడిన ఆ యొక్క వారసులందరూ కూడా కొట్టి కొట్టి ఆయన తరిమేశారు. ఆయన నేపాల్లోకి వెళ్ళిపోయాడు, పక్క దేశాలకు వెళ్ళిపోయాడు మీ దెబ్బలకు తట్టుకోలేక. నేను మరలా చెప్తున్నాను, ఆవేశంతో మాట్లాడుతున్నాను కాదు, ఆలోచనతోనే బాధతోనే మాట్లాడుతున్నాను. ఎప్పుడు ఇలాగ పెద్దగా మాట్లాడాలా, రాడికల్గా మాట్లాడాలా, కానీ నా హృదయంలో భారాన్ని మీరందరూ అర్థం చేసుకోండి. కృష్ణమనాయుడుగా నేను దేవుడు నన్ను మంచిగా మార్చి సాధువుగా మార్చి 20 సంవత్సరాల నుంచి రౌడీయిజము, హత్యలు లేవు మా కుటుంబాల్లో. ఇలాంటి ప్రవీణ్ పగడాల బోధలు మా జీవితాన్ని ఆదర్శంగా ఉన్నాయి. మళ్ళీ ఇంకో వ్యక్తి గురించి చెప్తున్నాను. తర్వాత మన భారతదేశానికి నడిపిస్తున్న మహాత్మా గాంధీ. ఓ మహాత్మా గాంధీ ఆయన జీసస్ గురించి ఏం చెప్పారో తెలుసా? డిప్యూటీ స్పీకర్ బుద్ధప్రసాద్ గారిని మా అవనిగడ్డ నియోజకవర్గంలో ఆయన చెప్పిన మాట మీకు తెలియజేస్తున్నాను. పర్వత ప్రబోధం అనే పుస్తకం రాశాడని ఒక డిప్యూటీ స్పీకర్ గారు చెప్పేవరకే మహాత్మా గాంధీ యొక్క మరి పరిస్థితి మాకు తెలియదు. యేసుప్రభు వారి ఈ విషయంలో జంజి వేసుకున్న ఆయన ఈ దేశానికి అలాంటి బోధలు అవసరమని చెప్పి కుడి చెంప కొడితే ఎడం చెంప చూపించమని మహాత్మా గాంధీ ఓన్ స్లాంగ్ కాదది. యేసుప్రభు వారి విషయంలో ఇంగ్లాండ్లో ఆయన లా చదవడానికి వెళ్ళి, న్యాయశాస్త్రం చదవడానికి వెళ్ళి, చర్చికి వెళ్ళి అవన్నీ ఇక్కడ మోసుకొచ్చి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చాడు మహాత్మా గాంధీ. క్రైస్తవ్యం వల్లనే మహాత్మా గాంధీ ఈ అహింస అనే పదాన్ని తీసుకొచ్చాడు. అంతకుముందున్న మతాలకి అహింస అనేది ఎక్కడుంది? లేదు. గౌతమ బుద్ధుడికి ఉంది, యేసుక్రీస్తు ప్రభు వారికి ఉంది తప్ప ఇంకా వేరే మతాలకి అహింస అని ఎక్కడ చెప్పారు? యేసుక్రీస్తు ప్రభువారు సృష్టికర్త కాబట్టి మనుషులందరూ కూడా ఏ కులం లేకుండా ఏ మతం లేకుండా రావాలనే ఉద్దేశంతో ఆయన అందరినీ వరుస రక్షించుకుంటూ వస్తున్నాడు. అలాంటి రక్షణ బోధ ప్రకటించిన ప్రవీణ్ పగడాల గారిని ఆయన 100% హత్యే. ఆ నీతిమంతుడికి న్యాయం జరగకపోతే, మేము మా యొక్క పరిస్థితులు మీకు తర్వాత వివరిస్తాం. ఎందుకంటే మేము సాధువులుగానే పోరాడతాం. మా జీవితంలో 100% ప్రజాస్వామ్యాన్ని గౌరవించి మేము పోరాడతాం. మరి ఐక్యరాజ్య సమితిలో కూడా మరి యేసుక్రీస్తు ప్రభు వారి గురించి కాకపోయినా ఒక ఎవరి బోధలు పాటిస్తే ప్రపంచ దేశాలు బాగుంటాయని చెప్పినప్పుడు దాదాపు 175 దేశాల అధ్యక్షులు అక్కడ అటెండ్ అయితే 150 దేశాలు, ఇంచుమించు 140 కంటే పైన దేశాలు యేసు ప్రభు వారిని స్లిప్పులు రాసి దాంట్లో వేశారు. అంత మేధావి, అంత మహానుభావుడు, దేశానికి ఆయన బోధలు అవసరం. ఆయన బోధలు బోధించిన ప్రవీణ్ పగడాల గారు దేశద్రోహ, లేకపోతే దుర్మార్గుడా, ఆయన ఒక మూర్ఖుడా అని చెప్పి నోళ్ళు ఎలా వచ్చినాయి తల్లి మీకు? నోళ్ళు ఎలా వస్తున్నాయా మీకు? నేను ఈ సాధువుగా నేను కొంచెం ఆవేశంగా మాట్లాడడం తప్ప నా ఆవేశంలో అర్థం ఉంది, అది మీరు గమనించుకుంటారని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా doctor Sarvepalli Radhakrishna Teachers Day celebration చేస్తున్నారు. ఆయన గురువు అనే దానికి నిజమైన అర్థము యేసుప్రభు అనే తన పుస్తకంలో రాసుకున్నాడు. చదువుకోండి విద్యావేత్తలందరూ, స్కాలర్స్ అందరూ చదువుకోండి. అలాంటి బోధలు చేసిన ప్రవీణ్ పగడాల గారు ఆయన దుర్మార్గుడా? ఖచ్చితంగా చెప్తున్నాను, మీ నోటి మాట, మీ వర్డ్స్ అని బ్యాక్ తీసుకోమని తెలియజేస్తున్నాను. అంతకంటే మరి పరిస్థితి ఘోరంగా ఉన్న పరిస్థితి మన జీవితంలో ఉంది. The great Vivekananda, ఆయన కంటే గొప్ప హిందువు లేకపోతే గొప్ప ఫిలాసఫర్ ఎవరు లేరు. మహానుభావుడు వివేకానంద. ఆయన అనేక మరి యేసుప్రభు వారి గురించి ఆయన అడిగితే, ఆయన యేసుప్రభు వారు ఉన్న కాలంలో నేను గనక వివేకానంద నేను పుడితే నా రక్తంతో ఆయన పాదాలు కడిగేవాడిని అన్నాడు. అంతకంటే గొప్ప మరి రిలీజియన్ పెద్దలు ఉన్నారా? ఎంతోమంది పీఠాధిపతులు, చిన్నజీయర్ స్వామి గారు కూడా యేసుప్రభు గొప్పదనం చెప్పాడు. గరికపాటి నరసింహరావు గారు చెప్పారు. మీ అందరికీ ఎందుకు నచ్చట్లేదు యేసుప్రభు వారు? ప్రవీణ్ పగడాల లాంటి వాడు, మాలాంటి వాళ్ళు ఎందుకు నచ్చట్లేదు? మేము నిజం మాట్లాడుతున్నాం కాబట్టి. యేసుప్రభు వారిని 2020 సంవత్సరాల క్రితం ఆయన ఘోరంగా యూదులు చంపేశారు. ఆయన చంపేసిన ఆయన ప్రేమ ప్రపంచ దేశాలు పాకింది. ఈరోజు అలెగ్జాండర్ జయించలేనిది, నెపోలియన్ జయించలేనిది యేసు ప్రభువారు సాధుతత్వంతో, ప్రేమతో జయించుకుంటా జయించుకుంటా ప్రపంచాలు వెళ్తున్నాడు. ఈ జయం అనేది ఎక్కడ ఆగదో. ఖచ్చితంగా ప్రపంచం మొత్తం ఒకటే క్రిస్టియానిటీగా మిగిలిపోతుంది. 100 దేశాలు స్టాంప్ పడిపోయినాయి క్రైస్తవ్యంలో. కొంతమంది కుహనా మేధావులు మాట్లాడుతున్నారు క్రైస్టియానిటీ గురించి, వల్గర్గా మాట్లాడే వాళ్ళందరికీ చెప్తున్నాను, మీ మాటలు మీ గ్రామాలు కూడా దాటవు. యేసు ప్రభు మాటలో ఈ గ్లోబు లేకపోతే ఈ గ్రహం మొత్తం మరి సంఘాలు ఉన్నాయనే సంగతి గుర్తు చేసుకోండి. జీసస్ క్రైస్ట్ ప్రేమ చాలా గొప్పది, ప్రవీణ్ పగడాల గారి ప్రేమ చాలా గొప్పదని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. జాగ్రత్త.